హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఈరోజైతే నైట్ పూట మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదా, నైట్ పూటనే కాదు పొద్దుగాల అన్నము కూడా మిగిలిపోతుంది కదా. ఇట్లా మిగిలిపోయినప్పుడు ఈ విధంగా చిట్టి చిట్టి పునుగులు వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ఇష్టంగా అయితే తింటారండి. ఒకసారి చూడండి ఏ విధంగా వచ్చినాయో, చాలా బాగా వచ్చింది కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మరి ఈ చిట్టి చిట్టి పునుగులు ఏ విధంగా చేసిన అనేది వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను ఒక చిన్న బౌల్ అంత అయితే అన్నం అయితే తీసుకున్నా, మిగిలిపోయిన అన్నము. తర్వాత దీన్నంతా మిక్సీ జార్లో అయితే వేసుకున్నా అండి. తర్వాత నేను ఇక్కడైతే కొంచెం పెరుగు అయితే వేసుకుంటున్నా. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకొని చూపిస్తా చూడండి. ఇంకా మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నేను ఒక కప్పు రైస్ అయితే తీసుకున్నా కదా, సగం కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నా. తర్వాత కొంచెం ఉప్పు వేసుకున్నా. పిండికి సరిపడినంత అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. తర్వాత కొంచెం వంట సోడా కూడా వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి కొంచెమే వేసుకున్నా, మా బాబు తినడని కొంచెమే వేసుకున్నా అండి. ఇంకా వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటే అయితే పిండి అంతా కలుపుకోవాలండి. పిండి కొంచెం గట్టిగా ఉందని ఇంకొన్ని వాటర్ అయితే వేసుకొని పిండి అయితే మళ్ళొకసారి అయితే కలుపుకుంటున్నా. పిండి అయితే ఈ విధంగా అయితే రెడీ అయింది కదా. ఇక వేస్తుంటే ఈ విధంగా ఉండల్లాగా అయితే కావాలి. అంతవరకు అయితే పిండి అయితే కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద అయితే ఆయిల్ వేడి చేసుకోవాలి. వేడి అయిన తర్వాత చిన్న చిన్నగా పునుగుల్లాగా అయితే వేసుకోవాలండి. నిజంగా చాలా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా అద్రిపోతుంది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. అన్నము పడేయకుండా ఈ విధంగా చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం కదా, అందుకే పడేయొద్దు. ఏది వేస్ట్ చేయను నేనైతే. కొంచెం ఏది మిగిలిపోయినా నేను ఈ విధంగానే చేసుకుంటా అండి. అన్నం అయితే ఆల్మోస్ట్ అయితే మిగలదు. కాకపోతే ఎప్పుడన్నా మిగిలితే ఇంకా మిగిలిన అన్నంతో ఏమన్నా రెసిపీస్ అయితే చేసుకుంటా అండి. ఇప్పుడు బోండాలు చేసి చూపిద్దామని నేనైతే పునుగులు అయితే వేసుకుంటున్నా. సారీ, బోండాలు అన్న కదా, పునుగులు. ఇంకా దీంతో మైసూర్ బోండా కూడా చేయొచ్చండి. అది కూడా ఇంకొకసారి వీడియో అయితే చేస్తాను. ఈ విధంగా కాలిన తర్వాత ఒక ప్లేట్లకు అయితే తీసుకోవాలి.
చూడండి, చాలా బాగా వచ్చినాయి కదా పునుగులు అయితే. ప్లేట్లకు తీసుకున్న తర్వాత మళ్ళీ మిగిలిన పిండి ఉంటుంది కదా, సేమ్ ఇదే విధంగా అయితే పునుగులు అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియోకు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా ఈ విధంగా అయితే వేసుకుంటున్నా నేను చిట్టి చిట్టి పునుగులు అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇవి కూడా కాలిన తర్వాత ప్లేట్లకు అయితే వేసుకుంటున్నా అండి. ఇంకా పిండి మొత్తం నేను ఈ విధంగా అయితే చేసుకున్నా. ఇంకా ఫైనల్గా అయితే పునుగులు అయితే రెడీ అయినాయండి. చూసిరా, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి కదా. చూస్తుంటేనే నోరూరుతుంది కదా, ఎప్పుడెప్పుడు తినాలా అన్నట్లయితే అనిపిస్తుంది కదా. దీని కాంబినేషన్గా అయితే ఏది ఏ చట్నీ అయినా పర్లేదండి. నేనైతే ఇక్కడ పప్పు అయితే పెట్టుకొని తింటున్నా. ఇంకా పల్లి చట్నీ, పెరుగు చట్నీ ఏదైనా పర్లేదు, చాలా బాగుంటాయి. చూసిరా, పైన క్రిస్పీగా లోపల కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన చేసి నాకు కామెంట్ అయితే పెట్టండి. నిజంగా టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మిగిలిపోయిన అన్నం ఈ విధంగా వేస్ట్ చేయకుండా ఈ విధంగా ట్రై చేసిండు అనుకోండి, ఇంకా మీరు సూపర్ అని అంటారు.